namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
పొదిల్లో ఘనంగా పోషణ మాసోత్సవాల ర్యాలీ మరియు చిరుధాన్యాల అవగాహన కార్యక్రమం. వివరాల్లోకి వెళ్తే పొదిలి మరియు కొనకనమిట్ల మండలాల అంగన్వాడీలు ఐసిడిఎస్ సిడిపిఓ సుధామారుతి ఆధ్వర్యంలో స్థానిక ఐసిడిఎస్ కార్యాలయం నుండి పొదిల్లోని పెద్ద బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. బాల్య వివాహాల నిషేధం, చిరుధాన్యాల వినియోగంపై అవగాహన, పోషణ మాసోత్సవాల ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం స్థానిక బాలికల పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు చిరుధాన్యాల ప్రదర్శన మరియు బాల్య వివాహాల నిషేధంపై జిల్లా కలెక్టర్ పిలుపు మేరకు సంతకాల సేకరణ నిర్వహించారు. తదనంతరం సిడిపిఓ సుధామారుతి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతిజ్ఞ చేస్తున్నాము.
పద్దెనిమిది సంవత్సరాల్లో పెళ్ళిళ్ళు, పద్దెనిమిది సంవత్సరాల్లో పెళ్లి.
చిన్న వయసులో పెళ్ళిళ్ళు, చిన్న వయసులో పెళ్ళిళ్ళు.
మేడం రాలేదా? రే అబ్బాయి పరిగెత్త చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము పొదిలి పట్టణంలో పొదిలి కొనకనమిట్లకు సంబంధించిన అంగన్వాడీ వర్కర్లందరితోటి పోషకాహార మాసోత్సవ ముగింపు కార్యక్రమాన్ని చేశాము. ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు దాకా వివిధ కార్యక్రమాల ద్వారా ప్రజలందరిలోకి మేము పోషకాహార యొక్క ప్రాముఖ్యత మరియు బాల్య వివాహాలు చేసుకోవడం వల్ల జరిగే అనర్థాల గురించి ప్రతి గ్రామంలోనూ చిన్న చిన్న కార్యక్రమాలు జరుపుతూ ఈరోజు ముగింపు కార్యక్రమంగా మేము మా కార్యాలయం నుంచి మన ఇక్కడ ఈ స్కూల్ దాకా చిన్న ర్యాలీ నిర్వహించాము. ఈ ర్యాలీలో మేము పోషకాహారం గురించి, చిరుధాన్యాలు తినడం వల్ల కలిగే లాభాల గురించి, అట్లాగే బాల్య వివాహ నిషేధం గురించి వివిధ కార్యక్రమాలని మరియు అందరికీ అవగాహన కలిగేలాగా ఈ నాలుగు రోడ్ల కూడలిలో కూడా మేము చిత్రాల ద్వారా ప్రజలందరికీ అవగాహన కల్పించడానికి మేము మా మా ఒక చిన్న ఆ, ఒక ప్రయత్నాన్ని మేము చేశాము. అలాగే రకరకాల తక్కువ ఖర్చుతోటి మన చుట్టుపక్కల దొరికే రకరకాల ఆహార పదార్థాలతోటి మంచి పోషక విలువలు కలిగిన రుచికరమైన పదార్థాలు ఎలా చేసుకోవచ్చు అనేదాన్ని మా అంగన్వాడీ కార్యకర్తలందరూ తీసుకొచ్చారు. ఈరోజు ఇక్కడ స్కూల్లో పిల్లలందరికీ దాదాపు ఆరు వందల మంది పిల్లలకు అవగాహన కలిగించే కార్యక్రమాన్ని చేపట్టాము. అట్లాగే బాల్య వివాహ నిషేధ చట్టం గురించి అవగాహన కలిగిస్తూ ప్రతి ఒక్క బాలిక కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండేదాకా చక్కగా చదువుకోవాలి, ఆడపిల్లలందరూ పద్దెనిమిది ఏళ్ళ దాకా కా- కాలేజీ వైపు అడుగులు వేయాలి కానీ కళ్యాణ మండపం వైపు అడుగులు వేయడం కాదు అని చెప్తూ మేము అందరి దగ్గర సిగ్నేచర్ క్యాంపెయిన్ అనేది తీసుకున్నాము. బాలల బంగారు బాల్యం అనే కార్యక్రమాన్ని మన గౌరవ కలెక్టర్ గారు ప్రారంభించారు గత నెల ఇరవై తొమ్మిదో తేదీన. ఆ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తూ ప్రతి గ్రామంలోనూ, ప్రతి స్కూలు, ప్రతి కాలేజీలో కూడా ఈ సిగ్నేచర్ క్యాంపెయిన్ అనేది చేస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా పోషకాహారం గురించిన వే- వాటి విలువలను తెలుసుకొని పిల్లలందరికీ మంచి పోషకాహారం ఇవ్వాల్సిందిగా, అలాగే చైల్డ్ మ్యారేజెస్ని నుంచి పిల్లలందరినీ కాపాడి ఆడపిల్లలందరూ చదువుకునేటట్లుగా చేయాల్సిందిగా కూడా మీ ద్వారా కోరుతున్నాము. Thank you.